Hi TikTok friends, సలాం అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు అందరూ? ఈ video ఆవిడకే, ఎవరో పాస్టర్లు తిడుతుంది చూసారు, పాస్టర్ గారిని ఆవిడకి అనమాట. బాబోయ్ కత్తుకో కందగడకు నరికేద్దంటే బాబోయ్ ఎలాగండి బాబా, భయం వేస్తుందండి. పీత బొక్కలు ఏమైనా ఉన్నాయో చూసుకోవాలండి బాబు. క్రైస్తవులు పాస్టర్లు అందరూ ఆవిడ కత్తుకో కందగడకు నరికేస్తుందని ఒళ్ళు తెగ బలిసి కొట్టుకుంటుంది, మామూలుగా కాదు. ఆరిపోయే దీపానికంటే బాగా వెలుగెక్కువంట, ఎందుకంటే సడాలుగా ఆగిపోద్ది అనమాట. ఆ రకంగా తయారైంది ఆవిడ ఎవరో కానీ. ఏళ్ళు కుక్క గడిచినట్టు గడిచినాయి, తక్కువేం లేవు, 39 సంవత్సరాలు. ఏం మాట్లాడుతుందో, నోటితోటి మాట్లాడుతుందో కుట్టతో మాట్లాడుతుందో తెలియకుండా మాట్లాడేస్తుంది. సనాతన ధర్మం గురించి అంటే ఆవిడ మాట్లాడమన్నారంట. మరి వీరవనిత బాగా ట్రోలింగ్లు అయిపోయి ఆడిని కాదు ఈయన కదా అని మార్చేసి ట్రోలింగ్లు అయిపోయి ఏలో పాస్టర్ల కోసము, చర్చిల కోసము, దేవుళ్ళ కోసము మాట్లాడేస్తారు వీళ్ళు. వీళ్ళకి అసలు అంత సీన్ ఉందా? అయ్యో ఏమన్నా కూడా అర్థం అవట్లేదండి బాబు నాకు నిజంగా. ఆ వీడియో చూస్తే నాకు చెప్పుతోటి 36 పళ్ళు రాలగొట్టాలని నిజంగా. చిన్నదా అది చిటికిదా? కుక్క గడిచిన ఏళ్ళు గడిచినాయి, ఎవరిని ఏమనాలి ఎలా మాట్లాడి తెలుస్తలేదా? సనాతన ధర్మం ఆవిడ కట్టబెడతారన్నారండి, ఎత్తిపోతుందా? ఫోన్లోను అది TikTok లోను కొత్త మూసుకొని పని చేసుకోకుండా.